సౌవ్య సుగుణ
తలంగు తగ దిగు తగ తొలిగడ తోక్జం తరిత జగ తరిత జన జన కుందరిత కీత కుందరిత కుందరిత గజం తరిత జగ తరిత జన జన కుందరిత కీత కుందరిత కుందరి
మనకు భృగురామ గర్భరమిత సాగేతౌ మగసారి గణిత రిగమని గమ.
తే తతే తే తాగా the the తత్త the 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 తే తప్ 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 తప్.
వాళ్ళందరూ నిర్మలా గారితో పాటు సహకరించి ముందుకు సాగేటట్టుగా చేశారు. వాళ్ళందరికీ కూడా మీరందరూ చప్పట్లు కొట్టి వాళ్ళందరినీ కూడా అభినందించాలి. ఎందుకంటే ఒక ప్రోగ్రామ్ సక్సెస్ కావాలంటే ఆర్కెస్ట్రల్ సపోర్ట్ చాలా ముఖ్యం. అదేవిధంగా నాగరాజ్ గారు ఎంతో చక్కగా తీర్చిదిద్దారు పిల్లలందరినీ మేకప్ చేస్తూ. ఇక్కడికి లైటింగ్ ఎఫెక్ట్ కావచ్చు, పిల్లలందరూ నృత్య ప్రదర్శన చేస్తూ ఉంటే వెనకాల నుంచి మనం చూస్తూ ఉన్నాము, లైట్స్ ఎంతో అద్భుతంగా మారుతూ ఉన్నాయి. బ్లూ రంగు కావచ్చు, రెడ్ కావచ్చు, అంటే ఆ ఒక్క పిల్లలు ఒక డాన్స్ చూస్తూ వాళ్ళందరూ ఎంతో అద్భుతంగా ఇక్కడ కూర్చొని ఒక లైటింగ్ సపోర్ట్ కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా అభినందిస్తూ పాత్రికేయ మిత్రులందరినీ కూడా నమస్కరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞత.
ఉండి ఈ ప్రోగ్రాంను వెంటనే గుర్తు చేసుకుని వెంటనే ముందుగానే ఒక గంట ముందు ఇక్కడికి వచ్చేసినటువంటి గొప్ప వ్యక్తి మధుసూదనాచారి గారికి నమస్కారం తెలియజేస్తూ, నేను వీటి గురించి మాట్లాడేంత వ్యక్తిని కాదు. నాకు సామాజిక రంగంలో సోషల్ సర్వీస్ పర్సన్గా గుర్తింపున్నటువంటి వ్యక్తిని అక్క ఆమనక్క ద్వారా, శృతులే ఆర్ట్స్ అకాడమీ అధినేత్రి ద్వారా సోషల్ సర్వీస్ అనయ్య ఇది కూడా కళల పట్ల కూడా సోషల్ సర్వీసే ఉంటుంది అని చెప్పి ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత వైకే నాగేశ్వరరావు గారి ద్వారా కనకదుర్గ
మధుసూదనాచారి గారి గురించి ఆయన అందరు చెప్పచ్చండి. ఆయన మంచి మనసున్న మనిషి, అందరినీ ఆప్యాయంగా మాట్లాడతారు, సమస్యల పట్ల అవగాహన ఉంది. అప్పటికే 70 దాటిపోయి ఉన్నాయి, అప్పటికే డ్యాన్స్ చేస్తారండి, చేసేటండి డ్యాన్స్ ఆయన. అదండి పట్టుదల అంటే, అదండి క్రమశిక్షణ అంటే. అందుకే మా అంజిబాబు గారిని కూడా ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. తర్వాత మా డాక్టర్ భాగవతులు.
విభావరి 40వ వార్షికోత్సవం సందర్భంగా సభాధ్యక్షత వహించినటువంటి గౌరవనీయులు పెద్దలు సారేపల్లి కొండలరావు గారు, గౌరవనీయులు అంజిబాబు గారు, సేతురామ్ గారు, వనజ ఉదయ్ గారు, సంవత్సరాలు అంటే అనేక సంవత్సరాల పాటు కార్యక్రమాలను నిర్వహించడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు. అది వారి పట్టుదలకు, నిబద్ధతకు నిదర్శనం. ఇటువంటి అపురూపమైనటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్నటువంటి సోదరికి మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తాను. లక్ష్మీనారాయణ గారికి నా గురించి కొంత తెలుసు. అయితే వాస్తవం ఏంటంటే, చిన్నప్పుడు మేము 1960-65 ప్రాంతంలో సినిమా థియేటర్లు లేని రోజుల్లో సినిమా చూడాలి అని అంటే 30-40 కిలోమీటర్లు పోయేటువంటి రోజులు, బస్సు సౌకర్యాలు లేని రోజులు. కాబట్టి ఈ నాటకాలు, ఇటువంటి విభావాలు ఎక్కడ 5, 10, 20 కిలోమీటర్ల దూరంలో జరిగిన చాలా పట్టుదలతో పోయి అటువంటి కార్యక్రమాల్ని చూడడం, ఆనందించడం నాకు చిన్ననాటి నుంచి అలవాటు.
నమస్తే.
ఈరోజు చాలా బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా చిరంజీవుని చిన్నారుల్ని ఆశీర్వదించాలని తలంపుతో వచ్చిన మా సిరికొండ మధుసూదనాచారి గారు మన ముఖ్య అతిథి. వారిని సత్కరించుకుందాం, మనం వారిని గౌరవించుకుందాం. నిండింటిన మీ కరతాళ ధ్వనులతో ఈసారి అందరూ చప్పట్లు కొట్టండి. ఇందాక మన ప్రసంగంలో చెప్పారు మన అతిథులు, వారు నిజానికి వేరే కార్యక్రమం ఉండి కూడా కేవలం దీనికోసమే చాలా ముఖ్యంగా వచ్చి రావడం జరిగింది. నిర్మలా ప్రభాకర్ గారు గత 43 శిక్షణ ఇస్తున్నారు. వారు పొందిన అనేక పురస్కారాలు, తర్వాత విశ్వగురు పురస్కారం, దర్పణ.
పంపిస్తాను సార్ ఇంటికి. Okay, ready madam. Sir sir ఒకసారి.
నా పేరు దివ్యకుమారి. మా గురువు గారి నేమ్ నిర్మలా ప్రభాకర్.
సురేష్ బాబు గారు, శ్వేత గారు.
ఓకే
నేను చరణముల నమ్మితి పర్ఫార్మెన్స్ చేశాను.
ఓకే. ఎలా అనిపించింది ఈరోజు ఇంత గొప్ప వేదిక మీద లెజెండరీ చేతి మీదుగా అవార్డు తీసుకోవడం మీకు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీ అనిపించిందండి.
ఓకే
మన కల్చర్ కదండి, భరతనాట్యం అందరూ నేర్చుకోవాలని కోరుకుంటున్నాను.
హరి గారు, శ్వేత గారు.
ఓకే. ఎన్ని సంవత్సరాలు మీరు డ్యాన్స్ ట్రైనింగ్ తీసుకున్నారు?
హరి గారు, శ్వేత గారు.
అంటే మేడం దగ్గరికి వచ్చి 6 మంత్స్ అవుతుంది.
ఓకే. ఏమేమి నేర్చుకున్నారు డ్యాన్సెస్లో?
హరి గారు, శ్వేత గారు.
బేసిక్ అయిపోయింది, ఇప్పుడు ఐటమ్స్ నేర్చుకుంటున్నాను.
ఓకే ఓకే. ఇప్పటివరకు ఎక్కడెక్కడ పర్ఫామ్ చేశారు?
తల్లిదండ్రులు అందరూ కూడా వేదికకు అందుబాటులో ఉండండి.
ఇక్కడ హైదరాబాద్ అయితే రవీంద్ర భారతి చేశాను, అనంతపూర్ చేశాను.
హరి గారు, శ్వేత గారు.
ఓకే. ఏం చదువుతున్నారు?
తర్వాత ప్రవీణ్ గారు,
చదవండి
ఓకే ఓకే ఓకే.
కౌశల్య గారు.
ఇంకా గురుగారి గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
హరి గారు, శ్వేత గారు తర్వాత ప్రవీణ్ గారు, కౌశల్య గారు.
చాలా ఓపికగా నేర్పిస్తారండి. ఈ ఏజ్లో కూడా ఇంతమందిని మెయింటైన్ చేయడం, అది ఇన్ని ఇయర్స్ కంటిన్యూ చేయడం అనేది చాలా
ఓకే
మాధవి గారు.
నాకు కూడా ఇలాగే మంచి ప్రోగ్రామ్ ఇప్పించాలి నా స్టూడెంట్స్ అనేది నాకు.
Okay, good. Okay, మీ గురుగారి పేరు?
ప్రభాకర్.
ఓకే, ఏ పాట మీద మీరు పర్ఫార్మెన్స్ చేశారు?
రామకోదండ.
ఓకే, ఎలా అనిపించింది ఈరోజు ఇక్కడ ఇంత గొప్ప వేదిక మీద మీరు పర్ఫార్మ్ చేసి?
మంచిగా అనిపించింది.
ఓకే, ఏమేమి నేర్చుకున్నారు డాన్సెస్లో? ఓకే, ఇంకా గురుగారు ఏమేమి ఎలా నేర్పిస్తున్నారు? ఏమేమి?
మంచిగా
ఓకే, ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
Third class.
Okay, ఇప్పటివరకు ఎన్ని అవార్డ్స్, ఎన్ని మెడల్స్ సాధించారు?
ఇది First year.
Okay okay, ఇంకా మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, మీ అంబిషన్ ఏంది? మీరు పెద్ద
Air force pilot.
Very nice. ఏం మీకు లెజెండరీ చేతి మీదకి అవార్డు తీసుకోవడం మీకు ఎలా అనిపించింది?
మంచిగా.
ఓకే,
నా పేరు శతాక్షి.
ఓకే
ఏమంటారు, అలరింపు పాట మీద డాన్స్ చేసా. మా గురువు గారి పేరు నిర్మల ప్రభాకర్.
ఓకే, ఈరోజు ఎలా అనిపించింది మీరు?
చాలా మంచిగా.
ఓకే, ఏమేమి నేర్పించారు గురుగారు మీకు?
మాకు అలరింపు, శివకవితం, ఐదు నందిని, ప్రభుత్వ అలనాటం.
ఓకే, ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
Seventh class.
Okay, స్కూల్లో కూడా ఎప్పుడైనా పర్ఫామ్ చేశారా? ఏమేమి చేశారు స్కూల్లో?
ఐదు నందిని ట్రై చేశాను.
ఓకే, మీ పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
డాన్స్
ఓకే,
చాలా
మీ పేరెంట్స్ ఎంకరేజ్మెంట్ మీకు ఎలా ఉంది?
ఈ సంస్థకి, ఈ గురువు గారు లయన్ ప్రభాకర్ గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు
పేరు, మీ గురుగారి పేరు?
కనిష్క.
గట్టిగా.
కనిష్క.
ఓకే, మీ గురుగారి పేరు?
నిర్మల ప్రభాకర్.
ఓకే, ఏ పాట మీద మీరు పర్ఫార్మ్ చేశారు?
నాగేంద్రహారి.
ఓకే, ఎన్ని సాంగ్స్ మీద డాన్స్ చేశారు మీరు?
5.
One song. Okay, ఎక్కడి నుంచి వచ్చారు? ఏ క్లాస్ అవుతారు? ఏ క్లాస్ అవుతున్నారు? స్కూల్లో కూడా ఎప్పుడైనా పర్ఫామ్ చేశారా? ఓకే, ఈరోజు ఎలా అనిపించింది మీకు ఇక్కడ పర్ఫామ్ చేయడం? ఎలా అనిపించింది? బాగా అనిపించిందా? ఓకే, లెజెండరీస్ చేతుల మీదుగా మీరు అవార్డు తీసుకోవడం మీకు ఈరోజు ఎలా అనిపించింది ఇక్కడ? ఓకే ఓకే, మీ డ్రీమ్ ఏంది?
ఓన్లీ వచ్చింది.
మీ పెద్దాక ఏమవ్వాలనుకుంటున్నారు? Very good, wish you all the best. Sir, ఎలా అనిపించింది మీ పాపగారు ఈరోజు ఇంత లెజెండరీ చేతి?
చాలా అంటే చాలా బాగా డాన్స్ ఆడింది.
Okay okay,
నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. అంటే
very nice, great great.
Actually normal dance అవన్నీ చూసినా, కానీ ఇది Bharatanatyam చూసినప్పుడు అది మనకి ఏదో డిఫరెంట్ అనిపిస్తుంది.
Okay okay okay, yes,
మీ పేరు, మీ గురువు గారి పేరు?
My name is Hansini.
okay
నా పేరు హన్సిని.
okay ఓకే, ఏ పాట మీద డాన్స్ చేశారు?
మా గురు పేరు నిర్మలా ప్రభాకర్. శివకవితం, అలరింపు, మళ్ళా గోవింద సూత్ర.
సూపర్. ఎస్, మీ పేరు, మీ గురుగారి పేరు?
Aadhira.
Okay
Nirmala Prabhakar.
Okay okay, ఏ పాట మీద డాన్స్ చేశారు మీరు?
గలేరుండమాల my Veeri Nandini Kanakaratna.
Very good. A class అవుతున్నారు? ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే
Second class.
Okay, స్కూల్లో కూడా ఎప్పుడైనా పర్ఫామ్ చేశారా? ఓకే, ఏమేమి నేర్చుకున్నారు మీరు? డాన్స్తో పాటు వేరే ఆర్ట్స్ ఏమైనా వచ్చా మీకు? డ్రాయింగ్, పెయింటింగ్ అలాంటివి ఏమేమి వచ్చు చెప్పండి.
Drawing, karate.
Super. Yes.
Karate, swimming, Badminton, volleyball, football.
Okay. Okay. ఈరోజు ఎస్.
ఎక్సైటెడ్, మళ్ళీ హ్యాపీ.
ఓకే, మీకు ఎలా అనిపించింది ఇక్కడ పర్ఫామ్ చేసి అవార్డు తీసుకోవడం? ఓకే, మీ డ్రీమ్ ఏంది? మీ పెద్ద ఏమవ్వాలనుకుంటున్నారు?
Doctor.
Very nice.
Dancer.
Okay.
నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఓకే.
నా పిల్లలు ఇంతవరకు వచ్చినదికి అసలు పేరెంట్స్ నాకు హ్యాపీగా ఉంది.
Yes sir. Madam.
నా పెద్దమ్మ ఏమో 2 years నుంచి ఇదే గురువు గారి దగ్గర నేర్చుకుంటున్నారు.
Yes. Okay.
అందుకని we are very happy.
Yes.
ఇప్పుడు వర చాలా పేషెన్స్తో నేర్పిస్తున్నారు.
Yes.
Though we don't know language, వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పి బాగా నేర్పించారు ఇప్పుడు వరకు.
Yes. Okay. Yes.
Really great. We are proud of her actually.
Okay.